మనకు మీరు ఒక విషయం గమనించినట్టయితే కోవిడ్ సృష్టికర్త చైనా అని అందరు తెలుసు.
చైనా.
కానీ ఇక్కడ ఉన్న ఒక్క కమ్యూనిస్ట్ వాది కూడా అప్పుడు దాన్ని వ్యతిరేకించలేదు.
అవును. అది ఆ ల్యాబ్‌లో, వుహాన్ ల్యాబ్‌లో పుట్టిందనంటే.
ఎంతోమంది వుహాన్ ల్యాబ్లో పుట్టింది. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ JN.1 చూడండి మీరు.
ఆ!
पहली बार नरेंद्र मोदी जी ने ऐतिहासिक निर्णय किया है कि राजद्रोह की धारा 124 क को पूर्णतया समाप्त, इसको हटाने का काम। अभी ओवैसी साहब हंस रहे हैं। ओवैसी साहब, मैं अभी थोड़ा साइकोलॉजी पढ़ा हूं, विज्ञान का विद्यार्थी हूं, फिर इनके मन में है कि आपने बदल कर रख दिया। मान्यवर, मैं कहना चाहता हूं, हमने राजद्रोह की जगह देशद्रोह की स्थिति रखी। अब ये देश आजाद हो चुका है, लोकतांत्रिक देश है। शासन की टीका तो कोई भी कर सकता है, किसी को भी करने का अधिकार है। इसके लिए इस देश में अब किसी को जेल में नहीं जाना पड़ेगा, चाहे हमारा शासन।
ఆ! ఆ! రైట్.
मैं फर्क समझाता रहा हूं, बड़े कटाक्षमय तरीके से ओवैसी साहब हंस रहे हैं इसलिए।
ఆ!
ఇక్కడ ఇంకొక మంచి పాయింట్ ఒకటి ఇప్పుడు ఈరోజు ఈ న్యాయ చట్టాలు చెప్పినాయి.
రైట్. వీళ్ళ వ్యంగ్యాస్త్రాల తర్వాత. ఆ! ఆ! ఓకే.
ఎవరైతే 60 సంవత్సరాల పైన ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలంటే ఒక డిఎస్పి పర్మిషన్ తప్పనిసరి.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు 60 సంవత్సరాలు అనుకో, వాళ్ళకు కొంచెం హెల్త్ బాగుండకపోవచ్చు, బీపీ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు.
హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. అవును.
అట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేయాలంటే డిఎస్పి పర్మిషన్ తప్పనిసరి. అంటే అక్కడ న్యాయము మనకేంటంటే కొన్ని కొన్ని లూప్ హోల్స్ను వాడలేము.
వాడలేరు. అంటే ఇప్పుడు ఈయనే పెట్టాడు సార్ ఇలా 60 ఏళ్ల ప్లస్ వాళ్ళని అరెస్ట్ చేయకూడదని.
అవును అవును,
ఇప్పుడు మొన్న చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు.
అరెస్ట్ చేసిండు 70+ ఇయర్స్
ఆ! ఇప్పుడు ఈయన కేసీఆర్ గారిని కూడా అరెస్ట్ చేస్తామని అంటున్నారు.
అంటున్నారు. అవును, ఇది ఆల్సో 70+
రేపు ఆయన బీహార్‌లో ఎంతమందిని ఏసుకొని పోతారో ఈళ్ళు తెలీదు ఎలక్షన్ తర్వాత.
తెలియదు.
ఇదైతే కన్ఫర్మ్. అనురాగ్ కశ్యప్‌కి కూడా బెయిల్ వచ్చింది.
అవును
ఏమన్నా జరగచ్చు బీహార్‌లో.
అవును,
ఇప్పుడు వీళ్ళందరినీ లోపటేయాలంటే కూడా ఈయన తలకాయ నొప్పులు ఫేస్ చేయాల్సి వస్తది కదా సార్.
తప్పకుండా. మరి ఆ చట్టం ఎందుకంటే ఇప్పుడు మనం కొంచెం వృద్ధులకు గౌరవం ఇవ్వాలంటే see court will final decide.
రైట్. Okay.
ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పాం కదా, ఎఫ్ఐఆర్ మస్ట్, ఛార్జ్ షీట్ కూడా వితిన్ 60 డేస్లో మనకు దాని స్టేటస్ కనబడాలి.
హ్మ్. స్టేట్ ఎఫ్ఐఆర్ అయితే 90 రోజులు.
ప్లస్ ఇంకో 90 రోజులు. ఇంకోటి మీకు చెప్పాను, ఈ FIR, 0 FIR, 0 FIR.
ఆ! ఈఎఫ్ఐఆర్, 0 FIR.
కాబట్టి మనం కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా ఏంటంటే ఇవన్నీ వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు ఏంటంటే మీకు వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయరు ఫస్ట్, ఆడ చెట్టు కింద కూర్చొని మాట్లాడుకో, లేదంటే ఆ హోటల్లో మాట్లాడుకో, ఛాయ్ తాగకుండా అంటారు.
ఆ!
ప్లస్ ఇంకొకటి ఏంటంటే 10 సార్లు తిప్పిస్తారు. ఇప్పుడు ఒక ఆడవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళు న్యాయం కోసం పోయినప్పుడు అసలు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళరు లేడీస్ అంటే ఇట్లా తిప్పిస్తారు వాళ్ళు.
హ్మ్. చికాకు చేస్తారు.
వాళ్ళు ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటారు, అక్కడ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండదు, నాన్ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుంది అక్కడ.
అవును. ఇంకోటి సార్, ఈయన మాట్లాడుతూ ఇప్పుడు అనిన మాట ఏంది అనంటే, ఏ పార్టీ వాళ్ళైనా ఇతర పార్టీ పైన అంటే గవర్నమెంట్ కానివ్వండి, అపోజిషన్ కానివ్వండి, ఓపెన్‌గా మాట్లాడుకునే స్వేచ్ఛ మేము ఇస్తున్నాము. అది మా పార్టీ అయినా పర్లేదు, ఎగస్ పార్టీ అయినా పర్లేదు అని అంటున్నారు. రేపొద్దున ఇప్పుడు ఎవరైనా కూడా బీజేపీని తిట్టినారు సార్.
అవును
your Aryan party అనో, లేకుంటే ఇంకోటి ఏందో వగేరా వగేరా, లేకుంటే కాంగ్రెస్‌ని ఈయన అన్నట్లు ఇటలీ అని అంటారు.
అవును.
ఇంకోటి ఏందో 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 కూడా అంటారు.
ఇక్కడ లాంగ్వేజ్ బేరియర్స్ లేకుండా పోద్దంట దీనివల్ల?
అలా ఏం కాదు కానీ అంటే మనం ఏదున్నా లిమిట్స్‌లో మాట్లాడాలి.
అదే.
అంటే మనకు ఇప్పుడు పోయి జేఎన్‌యూ లాగా అట్లా దేశాన్ని అగౌరవపరచకుండా మాట్లాడాలి ఏదున్నా.
ఆ! అది ఈయన చెప్పారు సార్. నేను దాని గురించి మాట్లాడ దేశాన్ని ఇప్పుడు ఆయన చానా ఓపెన్‌గా చెప్పినాడు.
అవును. ఆ! అవును.
దేశం మీద ఎవడు వ్యతిరేకంగా మాట్లాడినా లోపట నూకుతామని. నేనంటాను దాన్ని అది ఈయన పార్టీల గురించి మాట్లాడినారు.
అవును. ఇంకా పార్టీల గురించంటే మన రాజకీయ నాయకులు కూడా విజ్ఞత ఆలోచించాలి.
యెస్.
ఎందుకంటే ఇండివిడ్యువల్‌గా తిట్టుకోవడం వేరు. అంటే కొంతమంది ఎట్లా పడితే అట్లా తిడతా ఉంటారు.
ఆ!
అట్లా చేయకూడదు. అది కూడా వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి అంతే. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని చట్టాల్లో మార్పొచ్చినప్పుడు ప్రజలు కూడా దాన్ని ఆలోచిస్తారు కదా!
హ్మ్.